శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదండి. వరలక్ష్మి వ్రతం రోజు చాలామంది కలసం పెట్టుకొని అమ్మవారిని పూజ చేసుకుంటారు కదా. రాగి చెంబు ఎక్కువ మంది ఇళ్లల్లో వాడుతూ ఉంటారు. ఈ రాగి చెంబుని ఎలా క్లీన్ చేసుకోవాలో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చూపించేస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, అలాగే కొంచెం పసుపు, కొంచెం పెరుగు బాగా పుల్లగా ఉండాలి. బేకింగ్ పౌడర్ కానీ లేకపోతే బేకింగ్ సోడా కానీ ఏదైనా వాడుకోవచ్చు. కొంచెం నిమ్మకాయ రసం, అలాగే వెనిగర్, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా మిక్స్ అయిపోయిన తర్వాత మనం రాగి చెంబుని మొత్తం అప్లై చేసేసుకొని నిమ్మకాయ తొక్కులు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయ తొక్కులతో అయితే బాగా క్లీన్ చేసుకున్నామంటే రాగి చెంబు అయితే చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. నేను ఫస్ట్ చూపించిన దానికి ఇప్పుడు చూపించిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది కదా. కాబట్టి మీరు ఈ శ్రావణ మాసంలో ఒక్కసారి ఇంట్లో పూజ సామాన్లు ఏమైనా క్లీన్ చేసుకోవాలన్నా, లేకపోతే రాగికి సంబంధించిన సామాన్లు క్లీన్ చేసుకోవాలన్నా, రాగి చెంబులు క్లీన్ చేసుకోవాలనుకున్నా ఒకసారి ఈ టిప్ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా బాగా యూజ్ అవుతుందండి, ఇన్స్టెంట్గా అయితే క్లీన్ అయిపోతుంది. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.